అందరికీ నమస్కారం మీడియా సోదరులకి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్ళు చాలా మాట్లాడారు నా గురించి కూడా చాలా మాట్లాడారు వాళ్ళకి నా రూట్లో కొంచెం చెప్పాలనుకుంటున్నాను ప్రజాక్షేత్రంలో గెలవని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు మాట్లాడారు నిజమే ఎందుకురా అంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ వేసింది అంటే హేమంత్ కుమార్ రెడ్డి వేసిన తర్వాత ఈ యొక్క పార్టీలోకి ఎమ్మెల్యేలు వచ్చారు మున్సిపల్ చైర్మన్ అందరూ వచ్చారు అందరూ అనుభవిస్తూ ఉన్నారు నేను ఎందుకురా పోటీ చేయలేదంటే ఫస్ట్ ఫస్ట్ అదే ఇప్పుడున్న మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు నీ ఎమ్మెల్యే ప్రజెంట్ ఆయన అప్పుడు మా పార్టీలోకి వచ్చి హేమన్ మీ భార్య ఉద్యోగం చేస్తూ ఉంది నీ పొత్తు ఇప్పుడు సివి కుమార్ అన్న గారిని మున్సిపల్ చైర్మన్ చేస్తాము నువ్వు దయచేసి చేయొద్దు అని ఆ రోజు నేను అడిగాను అన్న నేను మున్సిపల్ చైర్మన్ కావాలని నేను అడిగాను మా భార్యను రాజీనామా చేశాను కూడా నేను రెడీ అయిపోయి డిఈఓ ఆఫీస్లో కూడా సంతకాలు పెట్టడానికి కూడా రెడీ అయిపోయినాం కానీ ఆయన నా మంచికి చెప్పాడా చెడ్డకి చెప్పాడా ఆయనకు తెలుసు ఆ విషయాలు ఎందుకు చెప్పాడని కూడా నాకు తెలుసు కానీ మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల కానీ అప్పుడు కూడా మున్సిపల్ గెలిపించాం తరువాత కూడా అదే మున్సిపాలిటీని మళ్ళా గెలిపించాం ఎవరు ద్వారా నేను రెండు సార్లు ఇదే మున్సిపాలిటీలో నేను రెండు సార్లు నేను లేకపోయినా కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తాను నేను నిలబడకపోయినా కూడా మా పార్టీ వాళ్ళని మేము ఐకమత్యతో ఉండి అందరూ కలిసి పెట్టగా మా చైర్మన్ నిలబెట్టాము ఈరోజు మీ మెలేజ్ కూడా చెప్తాను అందుకే నిన్ను కూడా ఛాలెంజ్ చేశాను ఇరవై ఆరు వార్డులు కూడా గెలిపించి చైర్మన్ చేపిస్తానని కానీ మీరేం చెప్పారు మీరు ఇరవై ఆరు వార్డులు గెలిపిస్తే గుండు కొట్టుకుంటారంటున్నారు చైర్మన్ మీ చైర్మన్ తెలుగుదేశం చైర్మన్ పెడతాను మీరు చెప్పడం లేదు మీకు అపన్నమాకు మీరు గెలవరని మీకు తెలుసు కానీ ప్రగర్భాలు పలుకుతా ఉన్నారు మీరు ఇరవై ఆరు వాళ్ళు గెలిస్తే గుండు కొట్టుకుంటామని అది కానీ మగతనం చైర్మన్గా మేము నిలబెడతామని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ ని మేము తప్పకుండా నిలబెడతాం నేను చెప్పాను మీకు చిట్టా విపతా చెప్పాను మీరు గుమ్ముడికాయ తొందర అంటే భుజాలు తనుకుంటారు మావాడు ఎవరు డబ్బు తీసుకున్నాడు ఎవరు డబ్బు తీసుకున్నాడు యూని పేరు చెప్పేసి నాకు ఫోన్ చేసి ఇవి వన్ పేరు చెప్తావా వన్ పేరు చెప్తాను అటువంటి అయ్యా నేను చెప్పాను నా డబ్బు తీసుకున్నానని నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు ఒకవేళ తీసుకుంటే మీ మనస్సాక్షికి మీకే తెలుస్తుంది నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు నేనేం చెప్పాను మీ చిట్టాన్ని దిగునుంది ఎవరు ఏమేమి చేస్తున్నారు ఆ బాగుతా ఉదాహరణకి అదే ఇప్పుడు నేను కన్వీనరు ఆ రోజు స్క్రూటినీలో ఏం జరిగింది ఇప్పుడు మనం ఎగ్జామ్ పోయేటప్పుడు అటెస్టేషన్ ఎవరికి తీస్తాము మనం లోకల్లో ఉండే హెడ్ మాస్టర్ ఎవరి రెజిస్ట్రీ సంతకం తీస్తాము ఇప్పుడు మీరు మీ యొక్క నామినేషన్ పత్రంలో యువతికి సంతకాలు తీయాలా పుత్తూరులో ఎంతపోయి సంతకం తీసుకొచ్చినారు కావేట్ నగర్ పోయి సంతకాలు తీసుకొచ్చారు మేము స్కూల్ వెళ్ళి దాన్ని నిలబెట్టాము అది రిజెక్ట్ అయ్యింది అందులో మాత్రం నువ్వు డబ్బు తీసుకున్నాడు నేను చెప్పలేదే నీకు తెలియదు నువ్వు రిజెక్ట్ అయింది ఎందుకు రిజెక్ట్ అయ్యింది అనేసి మనం ఎగ్జామ్ ఇక్కడ రాస్తా ఉంటే ఇక్కడ ఇస్తే నేను ఇక్కడ నేను పుత్తూరులో రాస్తా కరవేట్లో రాస్తా అవుతుందా అది న్యాయమా బా అని చెప్పేసి నీ చెప్తానంటే నువ్వు డబ్బు తీసుకున్నట్టని నేను చెప్తున్నా నువ్వు డబ్బు తీసుకోవాలా నేను రిజెక్ట్ అయినావు రిటర్నింగ్ ఆఫీసర్ నిన్ను రిజెక్ట్ చేశాడు అలాగే ఇంకొక మనిషి ఇంకొక కౌన్సిలర్గా ఆయన పోటీ చేశాడు ఆయన ఆయన పెట్టాడు రిటర్నింగ్ ఆఫీసర్ ముందర అన్నీ బాగుంది లాస్ట్లో అఫిడివెట్ చేసి పెట్టాం బయట అఫిడిపెట్లో లేడీ పేరు ఉండాలా ఇంద్ర అని పేరు పేరుండాల ఏం పేరుంది చంద్రశేఖర్ అని చంద్ర రాయలో చంగరాయో ఎవరి పేరు పెట్టారు అడ్డస్ట్ చేసాము అప్పుడు పెట్టలేదు దాన్ని రిజర్వ్ చేసాము ఏడొక ఇది ఉంది ఆడొక ఇది ఉంది ఈ సంతకాలం అంతా మీరు తప్పు కదా అంతలో మాత్రం అతను డబ్బులు ఇస్తున్నాను మీరు చెప్పినామా అంతెందుకో ఇప్పుడు నీ మీ దగ్గరే మా తెలు మా వైఎస్ఆర్ ఇద్దరు గెలిచారు సి కుమార్ వాళ్ళని అడిగారు ఊరుకునే డబ్బించారామని మాకైతే తల్లి వాళ్ళు ఇచ్చినట్టు మీరెందుకు గుమ్ముడికి అయితే ఉంది అంటే భుజాలు తడుకుంటారు ఏ భుజాలు నడుచుకోండి అంటీటీ వంకనే పోతా అంటారు మీరు మేము ఎన్నిసార్లు చెప్పారు మీరు చెప్తా ఉంటే కూడా మీరు నేను నిన్నేం చెప్పాను చిట్టా నా దగ్గర ఉంది ఇట్లా అందరూ మీరు తప్పులు చేస్తారు ప్రతిదీ ఇదే తప్పులు మీరు చేస్తే నేను డబ్బులు తీసుకున్నాను ఎవరిపైనా నేను వ్యక్తిగత కష్టంతో నేను చెప్పడం లేదు చిట్టా ఉంది నాకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను ఇంకా అందరినీ చెప్పండి కూడా అందరినీ నా దగ్గర ఉంది ఆ రోజు ఏం జరిగింది అంతా నేను చెప్తాను డబ్బు అయితే నేను ఇవ్వలేదు మీరు ఎవరు తీసుకున్నారా ఒకవేళ మీరు ఎవరైనా తీసుకుంటే అది మీ మనసారి పోలేస్తాను ఇంకొక నా గురించి మాట్లాడాడు మిలిటరీలో ఉన్నాడా ఇంకేనా ఉన్నాడా అని మిలేస్ చెప్తా ఈరోజు కూడా దేశం కోసం పదిహేడు సంవత్సరాలు పనిచేసి వచ్చినా ఇక్కడ కూడా ఎందుకు వచ్చిన ఇప్పుడు కూడా నాకు ఒక పార్టీ స్టాండ్ కావాలా నేను దేశంలో ఎలా సేవ చేస్తాను ఇక్కడ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక పార్టీ ఎన్నుకున్నాను అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నుకున్నాను ఇక్కడ ఒక నాయకుడిగా చాలా అవుతున్నాను నేను పది మందికి సేవ చేయాలని కోరుకుంటున్నాను నేను ఎక్కడ మీ మార్గం భూ కబ్జాలు కానీ ఏడ సెటిల్మెంట్లు కానీ హేమంత్ కుమార్ రెడ్డి పేరు ఎవరు చెప్పలేరు అర్థమైందా ఇంకొక విషయం తోడపాటు చెప్తా రేపు చెప్తా రేపు సారా గుట్ట నేను యుద్ధానికైపోతా యుద్ధంలో చచ్చిపోతా మీ మారి ఆ సారాయ్ ప్యాకెట్లో బుట్ట ప్యాకెట్లు అమ్ముకుంటావు హేమంత్ కుమార్ రెడ్డి యుద్ధానికి పోతా యుద్ధంలో చచ్చిపోతా నీకు యోగ్యత ఉందా నువ్వు ఏడే బుట్ట ప్యాకెట్లు అనుకుంటావు లేదా సారాయి ప్యాకెట్లు అమ్ముకుంటావు అది మీ యోగ్యత కాబట్టి మాట్లాడే ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్ని నువ్వు అవమాన ప్రస్తా పదిహేడు సంవత్సరాలు ఇండియన్లో పనిచేయచ్చునా నువ్వు చెప్తావునా చెప్పేది శ్రీరంగం ఏదో దూర దుమ్మడికి వస్తుంది అది మీకు మీకు వర్తిస్తుంది అది ఎందుకంటే నేను యుద్ధం వస్తే నేను పోతాడు ఇద్దరికే అక్కడ సచివైనా అని కూడా రెడీ నేను నువ్వు ఏడు నేను గుట్టే యాక్సైడ్ కేసుకుంటే వాదించుకోవాలా సచివైన వాళ్ళు కేసు వాదించుకోవాలా అది మీ పని నా పని అది కాదు రేపు యుద్ధం వస్తే పరిగెత్తా నేను రమ్మంటే అట్లానే పౌరుషం అంటే నువ్వు మాట్లాడితే మాజీ చైర్మన్ చెప్పినట్టు నువ్వు మాట్లాడితే వ్యక్తిగత దృష్టిలే టార్గెట్ చేసి మాట్లాడతారు వాడు వీడు మేము మాట్లాడినామా ఇక్కడ ఎవరైనా ఒక్కరాన్ని మాట్లాడినా మా పార్టీ వాళ్ళు ఎవరైనా ఒక్కరాని కాదు నువ్వు వాడు అట్లా మాట్లాడినామా మేము ఎవరు మాట్లాడేదే మీరు సంబోధిస్తాం ఫేక్ అకౌంట్లు పెడతారు ఏం మీకేనా ఫేక్ అకౌంట్లో బాగాలేదా ఈవీఎం తో గెలిచి మీరు ఇంత రోషంగా ఉండరే ఒకే నాయకుడు సింగిల్ జగన్మోహన్ రెడ్డి సింగిల్ నాయకత్వం ముప్పై ముప్పై మంది దేశంలో ఉండే ఒక ప్రచారం చేయించుకుంటారు సిగ్గుదా మీకు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి వ్యక్తిగతంగా పోవద్దండి ఒకటి కింద పడిపోతాడు అంటాడు ఒకటి కాలు స్థానం ఉంది అంటాడు ఇంకొక ఆయన వీడియోలు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు కాల్ చేస్తారు కాల్ ఇచ్చేస్తారంట ఇంకొక ఆయన బ్లాక్మెయిల్ చేస్తారు ఏం మీరండి బ్లాక్మెయిల్ మాకు తెలుసు బ్లాక్మెయిల్ మా దగ్గర కూడా ఉండే వీడియోలు దయచేసి చెప్తాను నేను మీకందరికీ వ్యక్తిగతంగా పోవద్దండి అభివృద్ధి పెంచుకోండి మీరు ఇప్పుడు మేము చేసింది మా చైర్మన్ చెప్తాడు లేదంటే మా గెట్స్ మార్కెట్ చైర్మన్ తర్వాత చెప్తాడు రోజు మీ మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఏమేమి అభివృద్ధి చేస్తామో ఆయన చెప్తాడు ఇప్పుడు మీరు ఏం చేస్తారు చేయండి మీకు అధికారం ఇచ్చినారు కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీరు మీరు ఏం చెప్తే నరేంద్ర మోడీ శాంక్షన్ చేస్తాడు ఏం ప్రత్యేక హోదా తీసుకురామే ఆ యోగ్యత లేదు మీకో ప్రత్యేక హోదా తీసుకుంటే యోగ్యత లేదా ప్రత్యేక హోదాకు మీరు ఎంపీ లేరా మాట్లాడదండి చాలా ఉంది నేను ఇప్పుడు కూడా చెప్పండి మీరునే సంబోధిస్తాడు నువ్వు ఇది మాట్లాడద్దని దయచేసి మీరు అభివృద్ధి పైన మాట్లాడండి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులందరూ ధన్యవాదాలు